అధునాతన రోబోటిక్ అందుబాటులోకి తీసుకొచ్చిన మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ నార్త్ హైదరాబాద్ లో మొట్టమొదటిసారి పేషెంట్ మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చింది మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆస్పత్రి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్తమాన నటి జయసుధ మల్లారెడ్డి నారాయణ హెల్త్ సిటీ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి హాజరయ్యారు సందర్భంగా నటి జయసు మాట్లాడుతూ తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో క్రిటికల్ స్టేజ్ లో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడం విజయంగా రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చినందుకు సంతోషంగా ఉందన్నారు నటి జయసు ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషకరమని తెలిపారు మల్లారెడ్డి హెల్త్ సిటీ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన చికిత్స అందించడమే మా ఆసుపత్రి లక్ష్యమని మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో గల ప్రీతి స్పెషల్ సర్జన్ కి ధన్యవాదాలు తెలిపారు రాబోయే రోజుల్లో మల్లారెడ్డి నారాయణ మెడికల్ కళాశాలలో రోబోటిక్ సిలబస్ తో కొత్త కోసం సైతం అందుబాటులోకి తెస్తామని తెలిపారు యాజమాన్య स्पेस स्टडी चल रहा टू द जाइंट, रिलेटिव टू द जाइंट ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ లో లోపలిటీ సర్జరీ లాంచ్ చేశారు టెస్ట్ కూర్చున్నారు వైస్ చైర్మన్ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్ ఎందుకంటే చాలా మంది మందిని ఇలాంటి ఆపరేషన్స్ జరిగినప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్ ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తారు యాక్యురెసీ అది ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్ తో పాటు రోబోటిక్ రోబోట్స్ తో పాటు డాక్టర్సే ఉంటారు డాక్టర్సే చేస్తారు బట్ ఇది ఇంకా గా త్వరగా నయం అయ్యి నాట్ ఓన్లీ త్వరగా నయం అవ్వడం కాదు అఫోర్డబుల్ అందరూ అన్ని అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది అలాంటి కాదు ఇంకా తక్కువ సమయం మేము అఫోర్డబుల్ ప్రైస్లో అందరికీ ట్రీట్మెంట్ త్వరగా మళ్ళీ మనం నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది నారాయణ మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్ ఎంతో సేవ చేస్తున్నారు నా సేవ ఇలాగే కంటిన్యూ చేయాలి నాకు వాళ్ళు చెప్పినట్టు నాకు ఇంకా ముందు పర్సనల్గా నాకు ఇష్టం వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యారు మెయిన్ థింగ్ అన్నీ ఎందుకంటే డయాగ్నోసింగ్ చాలా ఇంపార్టెంట్ ఆ పర్టికులర్ కేస్ ఎక్కడ సరిగా డయాగ్నోస్ చేయాలంటారు కానీ ఈ హాస్పిటల్లో ఆయన we to get the diagnosis, and recover. So, this happened uh, like six months ago. So, ala now uh, in and I'm sure the robotic surgery will much especially around this area. these around this treatment.

மிர்ச்சல் மெதக் கோக்கி ஏரியா ரோபாடி சர்ஜரீவா இங்கோட்டெல்லாம் ஆர்பெடினா இப்போ நெக்ஸ்ட் கொண்டு ரோஜ்ல ஜனரல் சர்ஜரீ பிரதி ஒப்பிட்டு ரோபாடி சர்ஜரீராவம் நாராயணம் సో దీంతో మాకు ఏంటంటే లాభం లేదంటే ఒక అక్యూరసీరో సర్జరీ చేయడంలో ఒక చిన్న పోర్పాటు కూడా చదవకుండా ఎందుకంటే రోబోటిక్ సర్జరీ అక్యూరేట్ మన పర్టిక్యులర్ కావాల్సింది ప్లేస్ లోనే ఫిక్స్ చేస్తుంది సో దీంతో ఏమైతుందో మనం ప్రతి ఒక్క సర్జరీ సక్సెస్ఫుల్ గా ఉంటుంది ఎక్కడ కూడా ప్రాబ్లమ్ లేకుండా మనం చేయగలం అండ్ ఇంకోటి రికవరీ కూడా అంటే సర్జరీ అయిన తర్వాత ఎక్కువ రోజులు కూడా బెడ్ మీద మనము ఉండకుండా ఫిజియోథెరపీ త్వరగా తీసుకోవచ్చు త్వరగా నడవచ్చు మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు సో నీ రీప్లేస్మెంట్లో బేసిక్ ఏదంటే ఒక వన్ టు టూ మంత్స్ బెడ్ రిటర్న్ అయిపోతారు సర్జరీ సో ఈ రోబోటిక్ సర్జరీలో వన్ మంత్ లోనే వాళ్ళు లేచి నడిచేటట్టు మనకు అవకాశం ఉంది సో ఇట్లాంటి సర్జరీ మనం వేరే డిపార్ట్మెంట్లో కూడా రోబోటిక్స్ తీసుకొస్తున్నాం సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం మీ అందరికీ తెలుసు రోబోటిక్స్ ఇది ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్ కానీ మన మల్లారెడ్డి నారాయణలో మనం క్వాలిటీ హెల్త్ కేర్ తో పాటు అఫోర్డబుల్ హెల్త్ కేర్ కూడా ఇస్తున్నాం అంటే మీకు ఇదే రోబోటిక్ సర్జరీ చాలా తక్కువ ధరంలో ఈ ప్యాకేజ్ కూడా మీరు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు ప్యాకేజ్ కూడా వేరే హాస్పిటల్స్ కి కంపేర్ చేస్తే కూడా చాలా తక్కువ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ పెట్ స్కానే మీరు తీసుకోండి పెట్ స్కాన్ బయట ఎంత కాస్ట్ ఉంటుందో మొత్తం తెలంగాణలోనే ద లీస్ట్ అంటే తక్కువ ఉండే లెవెన్ మొత్తం తెలంగాణలో కాస్ట్ ఆఫ్ ద పెట్ స్కాన్ ఇస్ డిఫరెంట్ మన క్యాంపస్లో లెవెన్ థౌసండ్ పర్ పెట్ స్కాన్ సో మల్లారెడ్డి క్యాంపస్ లో మల్లారెడ్డి హెల్త్ సిటీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే క్వాలిటీ హెల్త్ కేర్ విత్ అఫోర్డబుల్ ప్రైస్ ఇన్ ఎడ్యుకేషన్ అండ్ ఈ రోబోటిక్స్ మీద కూడా కావాల్సిన టెక్నికల్ స్టాఫ్ కూడా మన దగ్గరే మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాం సో ఇన్ కమింగ్ టూ ఇయర్స్ బి ద టెక్నికల్ స్టాఫ్ హూ ఆర్ వెల్ ట్రైన్ సర్టిఫైడ్ అంటే మన దగ్గర ఒక సర్టిఫికేషన్ కూడా దట్ దే ఇన్ మెడికల్ రోబోటిక్స్ సో ఈ మన మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠలో కూడా అందర్ మనం డీమ్ యూనివర్సిటీ గురించి మీ అందరికీ తెలిసే ఉండొచ్చు సో డీమ్డ్ యూనివర్సిటీలో బౌట్ ద క్యాటగిరీ ఇన్ డిస్టింగ్ కేటగిరీ సో డిస్టింగ్ కేటగిరీ అని ఏంటంటే కొత్త కోర్సెస్ మనము స్టార్ట్ చేస్తున్నాము లైక్ బీఎస్సీ డిజిటల్ హెల్త్ ఎంఎస్సీ ఇన్ మెడికల్ రొబోటిక్స్ ట్రాన్స్ప్లాంట్ సైన్సెస్ ఇన్వర్సివ్ టెక్నాలజీ ఇన్ హెల్త్ కేర్ ఏఐ ఇన్ పబ్లిక్ హెల్త్ సో అట్లాంటి చాలా కోర్సెస్ ఉన్నాయి మీకు వెబ్సైట్లో క్లియర్గా అంటే కంపల్సరీ సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్కి అడ్వాన్స్ చేస్తూ అదేవిధంగా హెల్త్ కేర్ సిస్టమ్ కి కూడా అడ్వాన్స్ చేయాలని మేము చూస్తున్నాం సో దాట్స్ అోల్ సో థ్యాంక్ యూ సో మచ్ అందరూ మీడియా వారికి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అండ్ ఎస్పెషలీ థ్యాంక్ టుషన్స్ Uh, they are so talented, they are already robotic sensitive of our talent. So, I think they are very happy to get this robotic equipment. And special thanks to uh, my favorite J Steller. Thank you. <laughs>